మంత్రి కొండా సురేఖను విమర్శించే స్థాయి మాజీ ఎమ్మెల్యే నరేందర్కు లేదని టిపిసిసి కార్యదర్శి మీసాల ప్రకాష్ అన్నారు. నరేందర్ వ్యాఖ్యలను తాము ఖండిస్తున్నామన్నారు.
ఇవాళ రాలే, ఇవాళ రాలే.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు మంత్రి కొండా సురేఖను సోషల్ మీడియాలో ట్రోల్ చేయడంపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మంత్రి ఖండించారన్నారు. మళ్ళీ మంత్రి కొండా సురేఖ పైన అసత్య ఆరోపణలు చేస్తే రోడ్ల మీద తిరగనివ్వమని మీసాల ప్రకాష్ హెచ్చరించారు.
టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పద్ధతి మార్చుకో. చాకలి ఐలమ్మ ఇలా ఎంతో మంది మహిళా మహనీయులు ఎంతో మంది వెళ్ళిన గడ్డ ఈ గడ్డ ఈ గడ్డ ప్రాంతంలో ఉండడం, మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఆవిడ గెలుపొందితే మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మరి మంత్రివర్గంలో మహిళలకు చోటే లేకుండా చేసిండు. ఇవాళ మా ఉమ్మడి యాక్టర్లను వాళ్ళను అందరని చెప్పి అంటున్నారు, ఏదో మిస్ అయ్యారని. మా అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవాళ B R S B R S working president K T R చేస్తున్న సోషల్ మీడియా అనుచితంగా సోషల్ మీడియాలో రోల్ చేయించడం జరిగింది. చేయడంతో మా గౌరవనీయులైనటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా మంత్రివర్యులు కొండా సురేఖ గారు గాంధీ భవన్లో సిఎల్పి ఆఫీస్లో వారి దాన్ని ఖండించడం జరిగింది. ఖండిస్తే ఇంకా కేటీ రామారావు రెచ్చగొడుతూ ఉన్నాడు, రెచ్చగొ రెచ్చగొడుతూ ఉన్నాడు. దానికి మిస్ అయి వాళ్ళ సినిమా సినీ కుటుంబాన్ని వాళ్ళని అంటే ఆ వ్యాఖ్యలను వెనుక తీసుకోవడం జరిగింది. సురేఖ గారు, కొండా సురేఖ గారు వెనుక తీసుకున్నా కూడా వాళ్ళను ఎంకరేజ్ చేసి అడ్జస్ట్ ఉన్నాడు కేటీ రామారావు. మరి ముఖ్యంగా ఏంటంటే మా వరంగల్లో తూర్పు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు నన్నపనేని నరేందర్ నిన్న రాస్తారోకో చేసి ధర్నా చేసి ఏం మాట్లాడంటే రాణి రుద్రమదేవి వెళ్ళిన గడ్డ, ఈ గడ్డలో కొండా సురేఖ గారు చేయడం అది అది అని మాట్లాడడం జరిగింది. ఇవాళ మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ నుండి వరంగల్ తూర్పు జిల్లా నుండి వరంగల్ నియోజకవర్గం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ నన్నపనేని నరేందర్, నువ్వు నీ యొక్క నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ కేటీ రామారావు కానీ హరీష్ రావు కానీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పేరు మార్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలా మహిళలకు ప్రాతినిధ్యం ఎక్కడిచ్చారని అడుగుతా ఉన్నాం వరంగల్ నుండి. ఇలా మహిళా మంత్రులు లేకుండా నడిపిన చరిత్ర మీది. ఇవాళ కాకతీయుల ఏలిన గడ్డ రాణి రుద్రమదేవి గడ్డలో అక్కడ సమ్మక్క సారలమ్మ వెళ్ళిన ఏలింది, తర్వాత చాకలి ఐలమ్మ వెళ్ళిన ప్రాంతం ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇవాళ మహిళలు ఏలిందే మహిళా మనులు పెద్ద మా నాయకులు ఏలిండు గడ్డ ఇది. ఈ గడ్డలో వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ తెలంగాణ ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ప్రాతినిధ్యం లేదు. మరి గతంలో నన్నపనేని నరేందర్, మరి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నావు, మేయర్గా ఉన్నావు, ఏం చేసినావు ఇక్కడ వరంగల్ తూర్పు అభివృద్ధి అని అడుగుతా ఉన్నాం. ఇవాళ రెండు వేల పద్నాలుగులో చేసిన సురేఖ మేడం గారు అభివృద్ధి తప్ప మళ్ళీ అభివృద్ధి జరగలేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ సురే కొండా సురేఖ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతూ ఉన్నది, వందల కోట్ల అభివృద్ధి చేస్తా ఉన్నారు. గౌరవనీయులు మా మంత్రివర్యులు కొండా సురేఖ గారు, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ నాయకత్వంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి వేగంగా జరుగుతూ ఉన్నది.
ఇవాళ మీ ఒకటే గుర్తుంచుకోవాలి, మీరు అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇవాళ తెలంగాణను మొత్తం మూలపడేసింది మీరు. తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాలు వేలి మూలపడేసిండ్రు. ఇవాళ ఉమ్మడి జిల్లాలో మా అగ్ర కాంగ్రెస్ అగ్రనాయక నాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, మా ముఖ్యమంత్రి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇద్దరు మహిళా మంత్రులు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ దక్కుతుందని సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, అది చేస్తా ఉన్నాం. ఇవాళ మహిళలకు మీరు ప్రాతినిధ్యం ఇయ్యక ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఎన్నికలు జరిగితే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎన్నికలు అయితే మొత్తం మిమ్మల్ని ఇంటికి పంపించారు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ గల్లంతైంది. ఇంకా మీ ప్రజల్లో ప్రజల విశ్వాసం మీరు కోల్పోయిళ్ళు. కానీ ఇంకా మీరు రోడ్డు మీదకి వచ్చి ఏదో చేస్తా ఉన్నారు. మా గౌరవనీయులు కొండ శ్రీమతి కొండా సురేఖ గారిని మీరు ఏమన్నా ఇకనైనా పద్ధతి మార్చుకోండి, ఏమన్నా అంటే మాత్రం ఊరుకునేది లేదు. నీ కేటీ రామారావు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇంట్లో నుంచి బయటికి రాలేవు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడెక్కడ రోడ్ల మీద ఆపి నిలబెడుతున్న సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.